Macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జూలకంటి మాట్లాడుతూ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హత్యలు చేసి పారిపోయి కోర్టు పుణ్యమా అంటూ నియోజకవర్గంలో అడుగుపెట్టి నాలుగు చిలుక పలుకులు పలికి వెళ్లిపోయాడన్నారు. ఇచ్చిన మాట ప్రకారం వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయావు, ప్రాజెక్టును నీరు తేలేకపోయావు, ప్రాజెక్టు పూర్తి చేయకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని అన్నావు. మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మాట్లాడుతున్నావు పిన్నెల్లి అని దుయ్యబట్టారు. రాష్ట్రంలో ఎక్కడ యూరియా, డీఏపీల కొరతలు లేవు, అనవసర పుకార్లు పుట్టిస్తున్నారు. ఎరువులు వ్యాపారాలు చేసి ఎరువులు బ్లాక్ మార్కెట్ కి తరలించిన ఘనత నీది, మీ నాయనది కాదా పిన్నెల్లి అని ఎద్దేవా చేశారు.
మొన్న మాచర్ల నియోజకవర్గ తాజా మాజీ వచ్చాడు, హత్యలు చేయించి పారిపోయి కోర్టు పుణ్యాన్ని అడుగుపెట్టి ఈడకొచ్చి నాలుగు చిలక పలుకులు పలికి వెళ్ళిపోయాడు. మాట తప్పే మడమ తిప్పము, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, ఇలాంటి పదాలు వాడుతూ ఉంటాడు. ఎవరు మోసం చేశారు? అనేక సందర్భాల్లో చెప్పాను ఈ వైసీపీ సన్నాసులకి, మీరు రండి వేదిక మీద తేల్చుకుందాం, ఎవరు మోసం చేశారో, ఎవరు వెన్నుపోటు పొడిచారో, ఎవరు ద్రోహం చేశారా, ఎవరు దోపిడీ చేశారా, ఎవరు కబ్జాలు చేశారా, ఇవన్నీ కూడా తేల్చుకుందాం, వేదిక మీదకి రండి అని అనేక సార్లు సవాళ్ళు ఇస్తే ఈ సవాల్కి ప్రతి సవాల్ లేదు. ఏదో ఈయన మాట మీద నిలబడే వ్యక్తిలాగా జగన్మోహన్ రెడ్డి ఏదో మాట, జగన్మోహన్ రెడ్డి కాదా? సిపిఎస్ని రద్దు చేస్తానని ఉద్యోగస్తుల్ని మోసం చేసిన వాళ్ళు మీరు కాదా? ఎవడిది మోసం? నువ్వు రా, నీకు ధైర్యం ఉంటే దమ్ముంటే నువ్వు ఒక వేదిక మీదకి రా, నేను వస్తా. ఇవాళ గర్వంగా చెప్తున్నా, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిన్ననే జలవనరుల శాఖ అధికారులతోటి సమీక్ష నిర్వహించారు. మీ బ్రతుకులో ఎకరాకు నీళ్ళు ఇవ్వాల, హంద్రీనీవా ప్రాజెక్టులో నీళ్ళు ఇచ్చిన ఘనత మాది, ఆది నుంచి అంతం వరకు మేమే. రాయలసీమ బిడ్డగా పుట్టానని చెప్పుకోవటం కాదు, రాయలసీమ బిడ్డగా రుణం తీర్చుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఈరోజు నిన్న మీటింగ్లో నిన్న ఏదో రావటం, ఓ తప్పుడు కూతలు నాలుగు కుయ్యటం, మళ్ళీ ఎలక బొరేలో దూరినట్టు దూరటం. మీ నాయన దోపిడీ గురించి మరి ఒక కమిషన్ వేద్దాం, ధైర్యం ఉందా? దీని సమాధానం చెప్పు. ఎరువు కట్టలు ఎన్ని అమ్ముకున్నాడు, ఎవరెవరిని అడ్డం పెట్టి అమ్ముకున్నాడో? నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి అనేది. ఈరోజు రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేస్తా ఉంది. భవిష్యత్తులో గొప్ప విజయాలు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం చూడబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు.